ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్న రైతాంగం కష్టకాలంలో సైతం నిలదొక్కునే విధంగా రైతు సాధికార సంస్థ రాజీలేని సూత్రాలతో రక్షణ కవచాన్ని రూపొందించింది. విత్తు నాటిన దగ్గర నుంచి ఉత్పత్తులు తీసుకునే వరకు అనుసరించే విధానాలపై పక్కా ప్రణాళిక చేసింది. దీనికి అనుగుణంగా సాగు చేస్తున్న రైతు శివమ్మ ఏ గ్రేడ్ ఏటీఎం విధానాలు అనుసరించి పక్కాగా రాబడి సాధించడమే కాకుండా భూమిని పునరుజ్జీవం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉదయగిరి వెంకట శివమ్మ. మాది పెరుమాక గ్రామము, తాడేపల్లి మండలము, గుంటూరు జిల్లా అండి. నేను ప్రకృతి వ్యవసాయంలోకి దేనికి వచ్చానంటే, మా ఇంట్లో అనారోగ్యంగా మా వారికి, మా మనవాళ్ళకు కూడా హార్ట్ ప్రాబ్లం వచ్చి హార్ట్ ఆపరేషన్ చేయించాము. చేయాలనే ఆలోచన వేరే సారోళ్ళు వచ్చి చెప్తే చూశానండి, నేను తెలుసుకున్నాను. దానికి తోడు మా భూమి కూడా సారం తగ్గిపోయి సౌడు బారినట్టుగా తెరలు తెరలుగా పంట సరిగ్గా పండేది కాదు. దీనివల్ల నేను పిఎండిఎస్ నాలుగైదు రకాల విత్తనాలు చల్లేదాన్ని ఫస్ట్ మొదట, తర్వాత పాతిక రకాలు వేసుకున్నాను. ఇప్పుడు ముప్పై రకాల విత్తనాలు చల్లాను. దానివల్ల భూమి సారం పెరిగి పొలమంతా ఒకే రకంగా పంట మొత్తం బాగానే పండుతుంది.
రైతు వెంకట శివమ్మ ఐదేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఈ క్రమంలో ఆమె ఎకరా విస్తీర్ణంలో ఏ గ్రేడ్ విధానాన్ని అనుసరించి అరటిలో అంతర పంటలుగా కూరగాయలు, ఆకుకూరలతో పాటు జొన్న పంటల నారును బీజామృతంతో శుద్ధి చేసి నాటుకున్నారు. మరో ఇరవై సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం విధానాన్ని అనుసరించి పలు రకాలైన కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్రపంటలు వేసుకున్నారు.
నేను ఎకరంలో అరటి తోట వేసానండి. అరటిలో ముప్పై సెంటు ఏ గ్రేడ్ ఐదు రకాలు వేసాను. ఏటీఎం మోడల్ వేసాను ఒక ఇరవై సెంటు. ఏటీఎంలో ఆకుకూరలు ఐదారు రకాల ఆకుకూరలు, గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర అవి చల్లానండి. దాంట్లోనే కంచెలమ్మటే అట్లాగా దోస, బీర, సొర, కాకర పెట్టుకున్నానండి. దీనివల్ల నాలుగైదు క్రాపులు తీసాను. వేసిన దగ్గర నుంచి బాగానే ఆదాయం వస్తుందండి. ఇది వారం వారం స్టాలు పంచాయతీ దగ్గర పెట్టుకుంటాము. మిగతాది ఏదన్నా కొద్ది గొప్ప ఉంటే ఇంటి దగ్గర టేబుల్ వేసి పెట్టుకుంటే సేల్స్ అవుతుంది. దీనివల్ల నాకు బాగానే ఆదాయం వచ్చింది. మోడల్ మేకర్ గారు అన్నామణి గారు వచ్చి చేయించారు. సత్యసారు, ఉమాదేవి గారు వాళ్ళు కూడా వచ్చి మోడల్ బాగుందా లేదా, ఇంకేమన్నా పెట్టాలేమోనని చెక్ చేసి వెళ్తూ ఉంటారు. అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారు.
ఈ విధంగా సాగు చేసిన పంటలకు పదిహేను రోజులకొకసారి ద్రవజీవామృతం అందిస్తున్నారు. అదేవిధంగా చీడపీడలు ఆశించకుండా ముందు జాగ్రత్తగా నీమాస్త్రం కషాయాన్ని పిచికారీ చేసుకుంటున్నారు.
పంట వేసిన తర్వాత పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతం పారిస్తూ అప్పుడప్పుడు స్ప్రే కూడా చేస్తాము. అవే సరిపోతున్నాయి అండి. నేను నాలుగైదు సంవత్సరాల నుంచి నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా కాబట్టి ఎక్స్ట్రా ఏం లేదు. ఈ అరటి తోటలో కింద నేల మీద మల్చింగ్ ఆకు పిల్లకాయ కోస్తాం కాబట్టి అవి మల్చింగ్ సరిపోతున్నాయి. బాగానే ఉందండి, ఎక్కువ ఖర్చు ఏం లేదు నాకు. ఏటీఎం మోడల్ వలన నాకు సుమారుగా వారం వారం స్టాల్ పెడతాం వల్ల మూడు నాలుగు వేలు ఆదాయం వచ్చింది.
దీంతోపాటు భూమికి నేరుగా సూర్యరశ్మి తాకకుండా జొన్న పంటను మల్చింగ్గా వేసుకుంటున్నారు. ఈ విధంగా సంస్థ రూపొందించిన సార్వత్రిక సూత్రాలను సాగులో పక్కాగా అమలు చేస్తున్నారు. ఈ క్రమంలో పంటల నుంచి లభ్యమైన ఉత్పత్తులు సేకరించి ఇంటి అవసరాలకు వినియోగించడమే కాకుండా అదనంగా వచ్చిన వాటిని గ్రామస్తులకు విక్రయిస్తున్నారు. దీంతోపాటు అరటిగెలలు దిగుబడి రాకుండానే వాటి ఆకులు విక్రయించి అదనపు రాబడి సాధిస్తున్నారు. ఈ విధంగా పంటలు సాగు చేసిన దగ్గర నుంచి నిరంతరం ఆదాయం సంపాదిస్తున్నారు. ఈ పద్ధతి సాగు నుంచి ఆర్థిక ప్రయోజనం పొందడమే కాకుండా నేలను సారవంతం చేసి వానపాములు వృద్ధి చెందేలా దోహదం చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మేలైన ప్రయోజనాలు అందిస్తున్న ఈ విధానాన్ని తోటి రైతులు అనుసరించేందుకు రైతు శివమ్మ తన వంతు సహకారం అందిస్తున్నారు.
ఏడు నెలలు అయిందండి అరటి తోట వేసి. ఇంక రెండు మూడు నెలలు అరటి గెలలు వస్తాయి. దానివల్ల నాకు ఆదాయం వచ్చిందండి. నేను చేసే వ్యవసాయం చూసి ఎదుటి రైతులు కూడా ఖర్చు తక్కువతో వ్యవసాయం బాగానే చేస్తున్నామని వాళ్ళు కూడా పిఎండిఎస్ విత్తనాలు అయ్యి రెండు మూడు ఏళ్ళ నుంచి చల్లుతున్నారు నా దగ్గర తీసుకొని. వాళ్ళు కూడా ఎలాగ ఏ గ్రేడ్ మోడల్లో అయ్యి నాలుగైదు రకాలు పెట్టుకొని మోటివేట్ చేస్తున్నారండి. నేను ఇంకా మా ఊళ్ళో రైతులందరినీ మార్చాలని ఆలోచనతో నేను ఈ వ్యవసాయంలో చేస్తున్నాను సార్.